Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులకి ఒక హెచ్చరికను జారీ చేస్తున్నారు. కువైట్లో ఎవరైతే ప్రైవేటు మరియు అద్దె భవనాలు కలిగి ఉంటారో అలాంటి వారు చట్టపరమైన ఉల్లంఘనలకి దూరంగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి తనిఖీల్లో ముఖ్యంగా బేస్మెంట్లను లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహిస్తున్నారు కదా. సో అలాంటివి ఏదైనా ఉంటే కనుక వాటికి దూరంగా ఉండండి, అలాంటివి జరగకుండా చూసుకోండి. ఎవరైనా సరే బేస్మెంట్స్లో ఉంటాయి కదా, వాటి చట్టపరమైనటువంటి నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని అనుసరించకుండా వేరే మార్గాల ద్వారా లేదా వాటిని అద్దెకి ఇవ్వడం కానీ లేదంటే ఏదైనా గోడౌన్ల కింద మార్చడం కానీ ఇలాంటివి చేసింటే కనుక వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. లెబనాన్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రాంతీయ ఉద్రిక్తల దృష్ట్యా కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ లెబనాన్లో ఉన్నటువంటి kuwait పౌరులందరినీ క్షేమంగా కువైట్కి తిరిగి రావడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు వారందరినీ తిరిగి వచ్చేయాలని చెప్పేసి నిన్న ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. దాంతో కువైట్కి సంబంధించినటువంటి అధికారులందరూ లెబనాన్ లెబనాన్లో ఎవరైతే ఉంటారో వారందరూ కువైట్కి రావాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఎంబసీ అవుతుందో ఎంబసీ అధికారులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా డేటాను సేకరించి వారందరికీ మెసేజ్లు పెట్టడం జరిగింది. చాలామందిని కువైట్కి ఎదురుగా తిరిగి తీసుకొస్తున్నారు. అంటే kuwait పౌరులు అక్కడ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వారి యొక్క సేఫ్టీ కువైట్కి ముఖ్యం కాబట్టి వారందరినీ రిటర్న్ వచ్చేయమని చెప్తున్నారు. సో అందులో భాగంగా మొదటి విమానం kuwait ఎయిర్వేస్ అయితే ఇవాళ కువైట్కి చేరుకుంది. అందులో సుమారుగా రెండు వందల ఇరవై ఆరు మంది అయితే కువైట్కి చేరుకున్నారు. సో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కూడా అంచెలంచెలుగా కువైట్కి తీసుకురావడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడు తన తల్లి తరపున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. ఏమనేసి అంటే కువైట్లో కాంట్రాక్టర్గా పనిచేస్తున్నటువంటి ఒక ప్రవాసీయుడు తన తల్లి దగ్గర పదహారు వేల దినాలు తీసుకుని మోసం చేశాడని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. అంటే ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పేసి దీనికి ఒక డబ్బులు తీసుకున్నాడంటే, అయితే అతను ఎలాంటి పనులు ప్రారంభించకుండా పదహారు వేల దినాలు అటువంటిది మోసం చేశాడని చెప్పేసి అతను కంప్లైంట్ ఇచ్చాడు. జనరల్గా మనం kuwait నుంచి బయట దేశాలకు వెళ్ళేటప్పుడు కావచ్చు, అలాగే బయట దేశాల నుంచి కువైట్కి వచ్చేటప్పుడు కానీ ఇమిగ్రేషన్ అనేది తప్పనిసరి. అయితే ఈ ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఒక మనిషికి ఎంత సమయం తీసుకుంటారో మీకు ఏమైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే కనుక వెంటనే ఇప్పుడే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక మన వివరాలకు వచ్చినట్లయితే గడిచిన ఒక నూట ఐదు రోజుల్లో kuwait నుంచి సుమారుగా నలభై రెండు వేల విమానాల ద్వారా ఐదు పాయింట్ ఐదు మిలియన్ల మంది ప్యాసింజర్లు రాకపోకలు కొనసాగిన కొనసాగించినట్లు కువైట్కి సంబంధించిన డీజీసీ అంటగా director general of civil aviation వాళ్ళు తెలియజేస్తున్నారు. జనరల్గా కువైట్లోకి ఎంట్రీ కానీ లేదంటే kuwait నుంచి ఎగ్జిట్ కానీ అంటే వస్తున్న వాళ్ళు కానీ వెళ్ళే వాళ్ళు కానీ తప్పనిసరిగా ఇమిగ్రేషన్ ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. అంటే ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ మన పాస్పోర్ట్ తీసుకొని చెక్ చేసి మన వేలుముద్ర తీసుకుని పంపిస్తుంటారు. అయితే దీనికి అయ్యేటువంటి ప్రాసెస్ ఎంతసేపు ఉంటుందో తెలిసిన ఏడు సెకండ్లు మాత్రమే. మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే ఏడు సెకండ్ల లోపు మీకు సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. ఒకవేళ ట్రైనింగ్లో ఉన్నటువంటి ఆఫీసర్ కనుక అక్కడ ఉన్నట్లయితే మ్యాక్సిమం ఇరవై సెకండ్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా తనిఖీలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే అలా ఉండబట్టే కొన్ని కొన్ని సంఘటనల నుంచి ప్రజల్ని కాపాడగలుగుతారు అక్కడ ఉన్నటువంటి భద్రతా అధికారులు. అలాంటి తనిఖీలు లేకపోతే ఏదైనా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఉంటాయి. అలాగే ఇమిగ్రేషన్ ప్రాసెస్లో ఈ టైం అయితే ఉంటుందంట. ఈసారి ఎవరైనా సరే మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు కానీ ఇంటి నుంచి వస్తున్నప్పుడు కానీ ఒకసారి ఎయిర్పోర్ట్లో గమనించండి, మీ ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎంతసేపట్లో కంప్లీట్ అయిపోయింది అనగా జస్ట్ మీరు అక్కడికి వెళ్ళి అతనికి చేతికి పాస్పోర్ట్ ఇచ్చి మళ్ళీ అతను మీకు పాస్పోర్ట్ చేతికి హ్యాండ్ ఓవర్ చేసే సమయం ఎంత ఉంది అనేటువంటిది గమనించండి. వాళ్ళు చెప్తున్నారంటే ఏడు సెకండ్లు మాత్రమే. ఒకవేళ ట్రైనింగ్లో ఉన్నటువంటి వ్యక్తి అయితే కనుక ఇరవై సెకండ్ల లోపు ప్రాసెస్ కంప్లీట్ చేస్తాడని చెప్పేసి తెలియజేస్తున్నారు. కంచె చేను మేస్తే దీనికి ఉదాహరణగా ఒక సంఘటన చోటు చేసుకుని దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి భారీ స్థాయిలో కువైట్లో గవర్నమెంట్ హాస్పిటల్స్లో లభించేటువంటి అంటే సబ్సిడీకి లభించేటువంటి మందులు ఏవైతే ఉంటాయో, టాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో, అలాగే మిగతా ఇతర వస్తువులు ఏవైతే ఉంటాయో హాస్పిటల్ మెడికల్ షాపుల్లో లభించేటువంటి అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లోని హాస్పిటల్లో లభించేటువంటి మందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీరి దగ్గర భారీ స్థాయిలో లభించాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే హాస్పిటల్ నుంచి దొంగతనంగా ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ వీళ్ళు బయట అధిక రేట్లకి వేరే షాపులకు కానీ కిరాణా షాపులు కానీ ఇలాంటి వాటికి అమ్ముకోవడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ మినిస్టర్ ఆఫ్ హెల్త్ అంటే ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడంట. చూడండి, మరి ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు కాబట్టి మరి అతనికి ఏదో లోటుపాట్లు తెలిసి ఉంటాయి అక్కడ. వాటి ద్వారా ఇంకొక ఇద్దరు స్నేహితులు సహకారం తీసుకొని అతను ఈ విధంగా ఇల్లీగల్గా మందులు అయితే బయట అమ్మడం జరుగుతుంది. సో ఆ ముగ్గురు కూడా ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అందులోని ఒక రెండు వ్యవసాయ క్షేత్రాల్లో అనధికారికంగా మందులు తయారు చేయడం మరియు నిల్వ ఉంచినటువంటి గోడౌన్లని సీజ్ చేయడం, అలాగే ఆ వ్యక్తుల్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే అనధికారికంగా ఇల్లీగల్గా అక్కడ మందులు తయారు చేస్తున్నారు. అవి మాదక ద్రవ్యాలు అయి ఉండొచ్చు బహుశా. అలాగే స్టాక్ కూడా పెట్టున్నారు అక్కడ. సో ఆ విధంగా ఎక్కడంటే అక్కడ మందులు స్టాక్ పెట్టకూడదు కదా, సో ఆ విధంగా స్టాక్ కూడా ఉంచున్నారు. దాంతో ప్రస్తుతానికి ఆ మందులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే అలాగే ప్రస్తుతానికి ఆ రెండు వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి లైసెన్సులను క్యాన్సిల్ చేస్తున్నట్టు కువైట్కి సంబంధించినటువంటి Public Authority for Agriculture Affairs and Fish Resources వాళ్ళు తెలియజేశారు. అంటే ఆ రెండు వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన లైసెన్స్ క్యాన్సిల్ చేశారు. అలాగే మందులు స్వాధీనం చేసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో ప్రస్తుతానికి రోజు రోజుకి ఎండల తీవ్రత కనుక బాగా ముదురుతుంది.
అందులోనూ ముఖ్యంగా kuwait మొత్తం మీద ఎక్కువగా వేడి తీవ్రత ఎక్కడ ఉంటుంది అనేసి అంటే జహరా ప్రాంతం. అలాంటి జహరా ప్రాంతంలో నేను గతంలోనే ఒక వీడియో అయితే తీసి పెట్టాను. మనకి ఆన్లైన్లో చూపించేటువంటి టెంపరేచర్ యాభై ఒక్క డిగ్రీలుగా ఉండింది. అయితే మనం డైరెక్ట్గా బయట చెక్ చేసినప్పుడు యాభై ఏడు డిగ్రీల వరకు అయితే వచ్చింది. సో ఇవాళ కూడా సేమ్ అదే పరిస్థితి. ఆన్లైన్లో సుమారుగా యాభై ఒకటి యాభై రెండు డిగ్రీలు అయితే చూపించింది. కానీ బయట కానీ చూసుకున్నట్లయితే యాభై మూడు డిగ్రీలకి పైనే నమోదైంది ఉష్ణోగ్రత. సో ఎంతటి ఉష్ణోగ్రత ఉందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ ఉష్ణోగ్రతలో బయట ఎవరైతే పనిచేస్తుంటారో, ముఖ్యంగా డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వారు తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి పర్సుని పోగొట్టుకున్నారంట. బహుశా ఆర్దియా, రిహాబ్ లేదంటే కాల్దియా ఈ ప్రాంతాల్లో దారిపోయి ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ పర్సులో ఆయనకి సంబంధించినటువంటి civil I D card, driving licence, అలాగే కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక వెంకటరమణ కందల అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వెంకటరమణ కందల అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. జహరా ప్రాంతం నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. మన తెలుగు వారికి సంబంధించిన ఒక హోటల్లో పనిచేయడానికి ఒక వంట మాస్టర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఇడ్లీ, వడ, పొంగల్, అలాగే chicken fried rice, egg fried rice ఇలాంటివి చేయడం వచ్చినటువంటి వంట మాస్టర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే సూన్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ రెడ్డిమల్లు నిహాన్ రెడ్డి అనేటువంటి అబ్బాయి మూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల ముప్పై ఏడు పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్ వత్తి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్లు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట అరవై పైసలుగా ఉంది. సో నిన్నటికి వాటికి ధరలు అయితే పెద్దగా మార్పు ఏం లేదు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి updates. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.